మాచర్ల నియోజకవర్గంలో సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల కోసం మరి మూడు వేల రెండు వందల తొంభై రెండు వేల కోట్ల రూపాయలు అంటే మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు వచ్చినాయి దీంట్లో పదిహేడు వందల తొంభై ఆరు కా కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు పద్నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు అభివృద్ధి లేదు రోడ్ లైట్ లేదు ఫ్యాంక్స్టార్డ్ ఏం దాట్లేదు అని చెప్తా ఉంటే ఆ సందర్భంగా ఆ కారిక అవన్నీ కూడా విత్ ప్రూఫ్స్ చూపించటానికి ఇక్కడికి రావటం జరిగింది ఇక్కడ ఈ పసల్లపాడు గ్రామంలో మండల కన్వీనర్ బ్రహ్మారెడ్డి గారు పెద్దలు మట్టారెడ్డి గారు అలాగే ఏఎంసీ చైర్మన్ గారు పెద్దన్న పెద్దన్న తాడి వెంకటేశరెడ్డి గారు ఎక్స్ మెన్ మున్సిపల్ చైర్మన్ ఏడుగొండల గారు అలానే సంపూర్ణ గారు ఎంపీపీ గారు జెడ్పీటీసీ ఎక్స్ భాస్కర్ రెడ్డి గారు మీ అందరి సమక్షంలో ఇది గణాంకాలతో వివరిద్దామని వీడికి రావటం జరిగింది మరి సంక్షేమ కార్యక్రమాలు పదిహేడు వందల తొంభై ఆరు కోట్ల రూపాయలు ప్రతి ఊర్లో ఎవరికి ఎంత వచ్చినాయి పసిర్లపాళ్ళలో వచ్చినటువంటి పంతొమ్మిది ఇరవై కోట్ల ఏ ఇంటికి ఎంత వచ్చినాయి వెల్లూర్తులో ఎంత వచ్చినాయి లేకపోతే మాచర్లో ఎంత వచ్చినాయి అన్నీ ఉన్నాయి గణాంకాలతో అలానే అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కూడా ఈరోజు అద్భుతమైనటువంటి ప్రగతి బహుశా రోడ్లు లేవు రోడ్లు లేవు అంటున్నారు కదా జగన్ వేయలేదు రామకృష్ణారెడ్డి రోడ్లు వేయలేదని ఇరవై లింక్ రోడ్లు వెల్లూరుతులో మండాదిట్టు పట్లవేడు మండాదిట్టు కేపీపురం అలానే ఆంజనేయ స్వామి గుడి నుంచి శివలింగాపురం దుర్గిలో కంచరగుంట మంగాపురం ముటుకూరు నెఫ్ తండ కారంపూడిలో కారంపూడు సెన్నగల్ల లక్ష్మీపురం చిన్నగాలపాడు ఉప్పునూరు సాగరు మాటల మండలం రెండు జిల్లాల్లో తుమ్మురగోడు పాలవాయి మిట్టకుడిపాడు గోలి ఇవన్నీ రోడ్లు కావా నాలుగు వందల యాభై కిలోమీటర్లు సీసీ రోడ్లు వేశారు ఈ రోడ్లు కావా హైవేలు వేశారు ఆరు వందల కోట్లతో హైవేలు రెండు హైవేలు చూస్తే అద్భుతంగా ఉన్నాయి ఇవి ఎక్కడో బాంబాయిలో ఉన్నామో ఎక్కడ హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్లో ఉన్నామో అనిపిస్తూ ఉంది ఆరు వందల కోట్లు అసలు మాచర్లకి టంట చెంతలకి గురజాలకి ఇన్నర్ రింగ్ రోడ్లు ఎప్పుడైనా ఊహించారా అద్భుతమైన ఇన్నర్ రింగ్ రోడ్లు ఇవి రోడ్లు కాదా అభివృద్ధి కాదా అది కాకుండా మాచర్ల నియోజకవర్గంలో నలభై ఆరు ఆర్బీకల్ కంప్లీట్ అయినాయి ఉన్న డెబ్బై ఆర్బికేలలో డెబ్బై రెండు ఆర్బికేలలో అలానే రైతు భరోసా కేంద్రాలు నలభై ఐదు కంప్లీట్ అయినాయి అలానే పాల కేంద్రాలు పదిహేను కంప్లీట్ అయినాయి ఇది అభివృద్ధి కాదా ఇవన్నీ మరి అభివృద్ధి కార్యక్రమాలు కాదు ఇది కాకుండా మరి నేషనల్ హైవేస్ ఆరు వందల కోట్లు కాకుండా పంచాయతీ రాజ్ భవనాలు నూట నాలుగు యాభై రెండు కోట్ల రూపాయలు అలానే మరి ఆర్డబ్ల్యూఎస్ ద్వారా పనులు ఐదు కోట్ల రూపాయలు జలజీవన్ మిషన్ ద్వారా నలభై నాలుగు కోట్ల రూపాయలు కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ రెండు ఐదు కోట్ల రూపాయలు పిహెచ్సి భవనాలు పదమూడు పది కోట్ల రూపాయలు నాడు నేడు ద్వారా స్కూల్ భవనాల రిపేరు రెండు వందల అరవై ఆరు స్కూల్స్ డెబ్బై రెండు కోట్ల రూపాయలు ఆర్ఎన్బి శాఖ ద్వారా జరిగిన పనులు ఇరవై నలభై మూడు కోట్ల రూపాయలు కమ్యూనిటీ హాల్సు ఎండోమెంట్స్ శాఖ గడప గడపకు ప్రభుత్వ కార్యక్రమాలు ఎమ్మెల్యే గారు తిరిగిన తర్వాత బహుశా ఎమ్మెల్యే గారు నూట తొంభై రోజులు అరవై వేల గృహాలను సందర్శించారు దానికి వచ్చిన డబ్బులకు అన్ని కూడా ఏడు కోట్ల రూపాయలు వెచ్చించాడు అలానే మైనర్ ఇరిగేషను జలకళ రెండు వేల బోర్లు రెండు వేల మోటార్లు ఎనభై కోట్ల రూపాయలు మరి ఆ మోటార్ల కరెంటు జిల్లా పరిషత్ నిధులతో చేపట్టినటువంటి విధు నిధులు ఇవన్నీ కూడా మరి అభివృద్ధి కార్యక్రమాలు కాదా అని నేను అడుగుతా ఉన్నాం ఇది కాకుండా మరి ఈ మధ్య జరిగినటువంటి సబ్ స్టేషన్లలో ఇరవై కోట్ల రూపాయలు కరెంటు కోసం పది పాయింట్ ఐదు కోట్ల రూపాయలు యంత్ర సేవ పథకం అరవై ఆరు ట్రాక్టర్లు అలానే మరియు హార్వెస్టర్లు పనిమూట్లు వీటి కోసం మనం ఖర్చు చేసింది తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు జట్టిపాలెం తుమ్మరుగోడ గ్రామీణ ఆరోగ్య కేంద్రాలు గాదివేరపల్లె ఆరోగ్య కేంద్రం మరి అరవై లక్షల రూపాయలు గాదివారపల్లె సొసైటీ భవనం విజయపూర్ సౌత్ ఉప్పలపాడు పిఎస్సీలు నూతన బిల్డింగ్లు ఏడు పాయింట్ రెండు కోట్ల రూపాయలు వరకపోడిశాల నిర్మాణానికి మూడు వందల నలభై కోట్ల రూపాయలు ఎక్స్టెన్షన్ ఆఫ్ పర్మిషన్ మీద సాధించినటువంటి నిధులు అవి విడుదలైనవి చిన్న టెక్నికల్ కారణం వల్ల రాగింది అది మళ్ళీ ఒడ్డించిన విస్తరి వరకపోడిశాల రామకృష్ణారెడ్డితో జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యం వీళ్ళు ఎవరు ఎన్ని కథలు చెప్పినా కూడా అది పూర్తయింది ఎవడో ఉద్యమం అంటున్నారు ఉద్యమం తర్వాత గవర్నమెంట్ వచ్చినాక చెయ్యి ఇప్పుడు అబద్ధాలు ఆడి అన్నీ చేసిన తర్వాత కాదు ఇది రెండు వేల పదహారులో జగన్మోహన్ రెడ్డి గారు మార్చర్లో ఏదైతే హామీ ఇచ్చారో నేను వస్తే వరక పూర్తిస్తానని దాని ప్రకారమే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన వచ్చిన తర్వాత చేశాడనే విషయాన్ని జ్ఞప్తి చేస్తా ఉన్నా మరి ఈ సందర్భంగా మరి ఇంటికి పద్నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు వివిధ కార్యక్రమాలకు సాధించడమే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఐదు కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో అలానే ముప్పై వేల మందికి ఇల్ల పట్టాలు ఇది కాకుండా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు సొంతంగా ఈర్గాకు ముప్పై ఐదు లక్షలు రెండు పాయింట్ రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు చర్చీలకు ఇవ్వటం ఇది కాకుండా వంద సొంత బోర్లు పదిహేను వాటర్ ట్యాంకులు మాచెలలో వివిధ కుళ్ళ వివిధ కులాలకు కళ్యాణ మండపాలు వీటన్నిటికి కూడా మరి ఆయన తెచ్చినటువంటి కాదా ఇది అభివృద్ధి కార్యక్రమాలు కాదా ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి ఇటువంటి ప్రభుత్వం పోతే రాదు జగన్మోహన్ రెడ్డి గారు కానీ రామకృష్ణారెడ్డి కానీ ఇంత అభివృద్ధి చేశాడు ఇది గణంకాలతో మేము మీ అందరికీ చూపించడానికి సిద్ధంగా ఉన్నాం చూపించడానికి సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ మనం చేస్తూ మరి వచ్చినటువంటి పెద్దలకు ఎంపీపీ గారికి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను పెద్దన్న గారు ఏడుపన్నారో మాట్లాడుతున్నాను బ్రహ్మరెడ్డి మరి చైర్మన్ గారు ఉమామహేశ్వర రెడ్డి గారు వచ్చినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను